నేను చూసి ఇప్పుడే పెడతా. ఆ! హ్మ్.
గొంతుల్లో సందుల్లో.
ఇదిగో ఇది పెళ్లి జరిగిన ప్లేస్ మండపం.
అప్పుడు చూసాను.
ఆ?
మండపం కాదు.
అదే కళ్యాణ్
ఆ! ఏంటండి? ఆ!
ఇటే ఇటే పోదామా?
ఆ!
Right right.
ఆ! స్ట్రైట్ వెళ్ళొచ్చు. ఆ!
స్ట్రైట్ ఆయన అడ్డం పెట్టిందా?
ఆ!
ఆయన అటు ఇటు తిరుగుతు.
హ్మ్. ఎంత అడిగాడు? హ్మ్. ఏం తగ్గదట్నా? ఏం తగ్గదట్నా? ఆ!
బండి ఆడబద్దాం వస్తున్నావు.
ఆ!
మైండ్ ఉందా? మైండ్ లేదు, అర్థమే కావట్లేదు. అసలు బ్రెయిన్ ఉందా?
ఆడు నీకు వెనకాల ఖాళీ ఉంది కదా అని వాడు వచ్చేస్తున్నాడు.
ఏమా రావడం? సోది. స్టోమ్ వేసుకొస్తున్నాం కదా అని వస్తే ఎట్లా? ఆ! గుంటూరు కాదు, విజయవాడలో ఉన్నాం. ఆ! సత్యనారాయణపురంలో ఉన్నాం. హ్మ్. అది నేను ఇప్పుడు చూసి పెడతాను. అలాగే.
గొంతుల్లో కష్టం.
అసలు లేదుగా అక్కడ, నేను అందుకని అక్కడ మాట్లాడలే అసలు. నేను అసలు అడగలేదు డబ్బుల సంగతి అసలు. హ్మ్. డబ్బుల సంగతి అడగలే. ఓకే.
అవును, ఇందాక ఎక్కడో మార్కెట్ ఏదో చెప్పావు కదండి.
రీసెంట్
స్ట్రైట్గా అయితే
ఏంటంటే
డెత్ సర్టిఫికేట్లు రెండు ఇస్తా అన్నట్ట రిజిస్టర్ ఆఫీస్లో ఒక అతను 30,000 అడిగాట రెండిటికి.
ఉమ్, ఉమ్,
ఇతనేమో 20 ఇస్తా అన్నట్ట, 20 కుదరదన్నట్టు అతను.
ఉమ్, ఉమ్,
అందుకని ఆ డేట్స్ అవి తన దగ్గర పోయినాయిట.
ఉమ్.
డేట్స్ ఒకరు పెడతారా అని అడిగాడు.
స్ట్రైట్గా మనం
బీసెంట్ రోడ్ ఎట్ట పోతావు అటు పో.
నాకు తెలియదు, పోతా.
నేను డిస్టర్బ్ చేయను ఇప్పుడు, నేను వాళ్ళకి ఇవి పెట్టాలి.
అయితే అంకుల్ చెబుతా,
లేకపోతే ఇది GPS పెట్టుకోమ్మా, అదైతే క్లియర్గా వెళ్ళిపోతుంది.
చూద్దాం. పోదాం. ఇది పడి బీసెంట్ రోడ్, బీసెంట్ రోడ్.
రంగా వజ్జల వెంకట సుబ్బయ్య అంటే మీ నాన్న కదా?
ఉమ్,
రంగావజ్జల హనుమయ్య సన్ ఆఫ్ గురవయ్య మీ తాతయ్య.
ఉమ్,
ఆయనది 24, ఈయనది 60, 61.
ఉమ్, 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 ఉమ్,
ఈయనది 61 అంతేనా? 24 అంటే ఎంత? 30, 40, 50, 60, 30, 36, 37 ఏళ్ళు.
ఉమ్.
కాదులేండి, మీ తాతయ్యకి ఎంత వయసులో ఈయన పుట్టారో అని.
మామూలు తినటానికి ఏం బిస్కెట్లు లేకుండా చేస్తావు కదా.
ఆ కవర్ లేదా? ఉందిగా. అదేమైంది ఆ కవర్ తేలా? మనం తెచ్చినట్టున్నాంగా.
తెచ్చావు.
అందులో ఉన్నాయి బిస్కెట్లు.
బిస్కెట్ ఏది? రస్కులా?
అబ్బే బిస్కెట్లు అండి,
లేవే
అందులో అప్పడాల ముద్దలు ఉన్నాయి.
లెఫ్ట్ వెళ్దాం, రైట్ వెళ్దామా?
లెఫ్ట్ ఎందుకు, రైటే వెళ్ళాల్సింది.
రైటేనా?
అలంకారం మీదుగా వెళ్ళాలి.
అలంకారం మీదకి వెళ్ళాలి. ఓకే.
అని పొడి పొడి అయిపోయింది ఇది.
జింకా నగరం ఏమండి, అందులో అప్పడాల ముద్దలు ఉంటాయి చూడరా. అది టిఫిన్ తెలుసు.
జింకలాలో మాకు రావట్లేదు.
జింకానా క్లబ్ తెలుసా?
నాకేం తెలుసు విజయవాడ. నాకు రూట్లు చేతే పోతా ఉంటా అంతే.
ఇప్పుడు తీసుకున్నావు ఒకటే మరచెంబు
తీసుకోలేదండి,
తీసుకోవాలి. ఇక్కడ అంత తగిలితే చూడు దారిలో.
ఇక్కడ ఉండవు.
ఎంత? 1200 చెప్పాడా? ఎంత కేజీ ఉంటుందా?
కేజీ 200
కేజీ 200.
తీసుకున్నావా ఇప్పుడు?
తీసుకోవాలి. మరీ చిన్నదిగా ఉంది, మనకు నీళ్ళు అవి పట్టాలి కదా. ఏదో
అదేంది కేజీ అంటే చిన్నగా ఉందా? పెద్ద.
ఎంత బరువు ఉందో తెలుసా?
అప్పుడు పల్చది అడగచ్చు కదా అప్పుడు అట్ట అనుకుంటే.
రావుట నాన్న, అసలు ఎవరు వాడట్లేదుట. ఎవరన్నా పెళ్ళిళ్ళకి తీసుకోండి, పెళ్ళిళ్ళకి తీసుకుంటున్నారు తప్పితే. ఇదిగో
ఇది అలంకార సినిమా థియేటర్.
ఆహా శైలజ అనుకుంటా ఇది. ఇక్కడ రాజు రాజు ఉంటుంది.
పెట్టి తింటాడేమో.
నాకొద్దు. అంత వద్దు.
తినవయ్యా, ఏం కాదు.
నాకొద్దు, ఇక చాలు కొద్దిగా.
తిను తిను, ఏం కాదు తిను,
నేను అందుకే ఇందాక వద్దన్నా.
పర్లేదు తినమ్మా, నోటికి బాగుంటుంది.
ఎంత బాగుంటుందో నోటి కమ్మగా ఉంటుంది.
వద్దు వద్దుంటామే. లెఫ్ట్
ఇదే రోడ్డు.
అలంకార్ సెంటర్.
ఎలా ఉంది రమేష్?
బాగానే ఉంది, కారంగా.
కారంగా ఉండాలి రమేష్, అందుకు
కారకారంగా ఉంటుంది, బాగుంటుంది. ఇంట్లో చేసుకోవడానికి వీలు ఉందిగా మనకు.
చేసుకోవచ్చండి.
ఇదేం పిండి ఇది?
మినపిండి, పెసరపిండి.
మినపిండి, పెసరపిండి.
అసలు ఎంత హాయిగా ఉంటుందో నోటికి కారకారంగా. ఎన్ని ఒక ప్యాకెట్కి 4ఏనా?
6.
అంతేనా?
ఇదేందండి మీటింగ్?
ఉండలు.
అది కాదు, ఇది ఏంది బిల్లు ఏదో పెట్టాడే.
ఇదివరకు అలంకార్ సినిమా హాల్ ఇది. ఇప్పుడు అలంకార్ తీసేసారులే.
వాడు అదే అంటున్నాడు మురళి, అన్నయ్య కాఫీ కూడా ఇవ్వలేకపోతున్నాము ఏమనుకోకండి.
ఇప్పుడు వాళ్ళు కాఫీ కోసం చేయలేమా ఏంటి మనం?
సరే వాడికి అట్లా అనిపిస్తుంది పాపం.
ఇదేగా రోడ్డు.
అదే బీసెంట్ రోడ్డు, ఇటు వెళ్ళి అటు పోవాలి,
అడు బాగా
అటే పోవాలి.
ఇగో ఇదంతా పొడి పొడి అయిపోయింది ఈ బిస్కెట్ ప్యాకెట్.
అవునా, ఎడాపెడా పడేస్తుంటే అవ్వదా?
ఏం కాదులే, తినేసి.
ఏందో నాకు ఆకలి అవుతున్నది ఇప్పుడు.
మనం పులిహోర ఉంది కదా, లాగిచ్చేయి.
మొన్న కిందటిసారి లేదు ఇడ్లీ సాంబార్ తోటి తిన్నాను.
ఎదురు రోడ్లోకి పోవాలి. ఎదురు రోడ్డు, ఇటు ఎదురు రోడ్డు పోతావో పక్కన ఎదురు రోడ్డు పోతావో నీ ఇష్టం. ఇటు పోదనుకుంటా కారు, ఇటే పో.
కాదు.
ఎందుకంటే అటు పోతే ఎదురు రావాల్సి వస్తుంది. ఇటే పో.
కిందటి వారం లేదు ఇడ్లీ సాంబార్ తోటి తిన్నాను. అసలు ఇంకేమైనా తింటే ఒట్టు, సాయంత్రం దాకా అయిందల్లా
ఆ రూట్లో గట్టుందో రూట్ అసలుకి.
పట్ట పట్టేసింది.
దీంట్లో పోదామా?
ఇది కాంగ్రెస్ ఆఫీస్ రోడ్డు. ఈ రోడ్డు చివరి మేము అద్దకున్నాం.
ఎందుకంటే బావచ్చా అది కాదు. నువ్వు పోతున్నాయిగా ప్రాబ్లం. చాలులే. వీడు ఎటు ఇచ్చాడు? వన్ వే ఇచ్చాడు. ఆ రూట్లో పోవాలంటున్నావు.
మనం పార్కింగ్ ప్లేస్ పెడతాం చూసావా?
కరెక్టే.
తీసుకోను.
చేరుకోవడానికి.
ఈ రోడ్డు పోవాలి. పోవాల్సిందే.
అది పైకి పోవాలి.
ఇక్కడ.
దేనికి? పార్కింగ్ దేనికి? డీసెంట్ రోడ్లోనా?
తీసుకుంటావా లేకపోతే
వెంటనే రెండు.
కోసం అందుకు.
అసలు అది తెలియాలి.
ఇదంతా
చూడు ఒకసారి.
మరి వాళ్ళందరూ
పోతుంది, అందుకని నేను పోయింది.
అది ఎక్కడ ఉంటాయో. నాకు చెప్పండి, నేను కొడతా. ఈ మహిమ బెల్కం మన ఇస్తాడు.
రోడ్డు ఇదే.
శాఖ.